అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు పంచాంగం ప్రకారం ఒక ఏడాదిలో మాఘ, శ్రావణ, వైశాఖ మాసాలు శుభకార్యాలకు అనువైనవి. మిగిలిన మాసాల్లో కూడా ముహూర్తాలను అనుసరించి శుభకార్యాలు జరిగినప్పటికీ ఎక్కువగా ఈ మాసాల్లోనే జరుగుతూ ఉంటాయి. కానీ రానున్న కొత్త సంవత్సరంలో పెళ్ళిళ్లకు శ్రేష్టమైన మాఘమాసంలో వివాహ ముహూర్తాలు లేవని పండితులు అంటున్నారు. శుక్రమూఢమి కారణంగా ఈసారి మాఘమాసంలో సన్నాయి మేళాలు లేనట్టే. ఈ సందర్భంగా అసలు శుక్రమూఢమి అంటే ఏమిటి, ఇది ఎలా ఏర్పడుతుంది, మూడంలో శుభకార్యాలు ఎందుకు చేయరు అనే ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం మూడాలు రెండు రకాలు. ఒకటి గురుమూఢమి, రెండోది శుక్రమూఢమి. గురు శుక్ర గ్రహాల అస్తంగత్యం చెందడం అంటే తేజస్సును కోల్పోవడం అనేది ముహూర్త శాస్త్రంలో చాలా కీలకమైనది. ఈ సమయంలో శుభకార్యాలు నిషేధించడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. గురువు సూర్యునితో కలిసి ఉండే సమయాన్ని గురి మౌఢ్యమి అని, శుక్రుడు సూర్యునితో కలిసి ఉండే సమయాన్ని శుక్రమౌఢ్యమి అని అంటారు. దీనినే వాడుక భాషలో మూఢమి అని వ్యవహరిస్తారు. నవగ్రహాల్లో గురుడు, శుక్రుడు తమ గమనంలో భాగంగా సూర్యునికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ గ్రహాలు తమ స్వయం కాంతిని కోల్పోవడం వలన మూఢమి సంభవిస్తుంది. నవగ్రహాలకు అధిపతి సూర్యుడు. సూర్యుడు అతిపెద్ద గ్రహం. ఆయన తేజస్సు, శక్తి అనంతం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురు శుక్ర గ్రహాలను శుభగ్రహాలుగా పరిగణిస్తారు. అయితే సూర్యునికి దగ్గరగా ఈ గ్రహాలు వచ్చినప్పుడు వాటి తేజస్సు కోల్పోవడం వలన మౌఢ్యమి ఏర్పడి శుభకార్యాలు నిషేధిస్తారు. నవంబర్ ఇరవై ఆరు బుధవారం నుంచి శుక్రమూఢమి ఏర్పడనుంది. ఈ శుక్రమూఢమి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు వరకు కొనసాగుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వవసునామ సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి నుంచి మాఘ బహుళ అమావాస్య వరకు ఈ శుక్రమూఢమి కొనసాగుతుంది. మొత్తం ఎనభై మూడు రోజుల పాటు కొనసాగుతున్న ఈ మూడంలో వివాహాది శుభకార్యాలు పూర్తిగా నిషిద్ధం. పెళ్ళిళ్ళ మాసమైన మాఘమాసంలో ఈసారి పెళ్లి బాజాలు లేనట్టే. అయితే మూడంలో కొన్ని శుభకార్యాలు మాత్రం చేసుకోవచ్చు. ఈ క్రమంలో ఈ క్రమంలో మూడంలో ఏవి చెయ్యొచ్చు, ఏవి చేయకూడదో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ శుక్రమూఢమి సమయంలో పొరపాటున కూడా వివాహాలు జరిపించకూడదు. అలాగే పెళ్లి చూపులు నిర్వహించకూడదు. లగ్నపత్రికలు కూడా రాయకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడకూడదు. ఈ శుక్రమూఢమి సమయంలో వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య అనుబంధం ఉండదు. గొడవలతోనే జీవితం సాగిపోతుంది. ఆ బంధం ఎప్పటికైనా సరే విడిపోతుంది. కాబట్టి ఈ మూడమి సమయంలో వివాహాలు చేయకూడదు. అలాగే ఈ శుక్రమూఢమి సమయంలో కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. అలాగే నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. ఈ కాలంలో వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారాల్లో అధిక నష్టాలు ఏర్పడతాయి. అలాగే మనలో చాలామంది పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయిస్తారు. కానీ ఈ శుక్రమూఢమి సమయంలో చిన్న పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. అలాగే చెవులు కూడా కుట్టించకూడదు. ఈ మూడమి సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే చిన్న పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే నూతన వాహనాలు కూడా కొనకూడదు. ఈ సమయంలో వాహనాలు కొంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ మూడమి సమయంలో నూతన గృహ ప్రవేశాలు చేయకూడదు. అలాగే ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు కూడా ప్రారంభించకూడదు. అదేవిధంగా కొత్త ఇంటికి మారకూడదు. ఇక అద్దె ఇళ్లల్లో ఉండేవారు కూడా ఈ శుక్రమూఢమి సమయంలో ఇల్లు మారకండి. మూడమి సమయంలో ఇల్లు మారితే ఆ ఇల్లు మీకు అసలు కలిసి రాదు. అలాగే మనలో చాలామంది దేవుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. కానీ ఈ మూడమి సమయంలో దేవుని మొక్కులు కూడా తీర్చకూడదట. అలాగే మనలో చాలామంది ప్రత్యేకంగా దేవుని వ్రతాలు చేసుకుంటారు. అయితే ఈ మూడమి సమయంలో ముఖ్యమైన వ్రతాలను కూడా నిర్వహించకూడదు. ఇక ఉపనయనాలు కూడా చేయకూడదు. ఇంట్లో యజ్ఞాలు నిర్వహించకూడదు. అలాగే దేవుని విగ్రహ ప్రతిష్టాపనలు కూడా చేయరాదు. ఈ ఇక మనలో చాలామంది పెద్ద ఎత్తున పుట్టినరోజులు జరుపుకుంటారు. కానీ ఈ శుక్రమౌఢ్యమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు. అదేవిధంగా ఈ శుక్రమూఢమి సమయంలో బావులు తవ్వడం, చెరువులు తొడ తవ్వడము చేయకూడదు. ఇక బంగారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఈ మూడమి సమయంలో ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. ఈ సమయంలో బంగారాన్ని తాకట్టు పెడితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకి వెళ్ళిపోతుందంట. మరి ఈ శుక్రమూఢమి సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్న పిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేయవచ్చు. అలాగే సీమంతం వేడుకలు కూడా నిర్వహించుకోవచ్చు. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళవచ్చు. దూర ప్రయాణాలు కూడా చేయవచ్చు. నిత్యం నిర్వహించే పూజా కార్యక్రమాలు, పండుగలను యథావిధిగా నిర్వహించుకోవచ్చు. మీ పాత ఇంటికి ఏమైనా మరమ్మతులు ఉంటే అవి చేయించుకోవచ్చు. అలాగే భూములు కొనడం లేదా భూములు అమ్మడం వంటివి చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో కూడా చేరవచ్చు. విదేశాలకు వెళ్ళవచ్చు. అలాగే కొత్త వస్త్రాలను కొనుగోలు చేయవచ్చు. ఇక దేవాలయంలో అన్నదానాలు నిర్వహించవచ్చు. నవగ్రహ శాంతులు మరియు హోమాలు కూడా నిర్వహించుకోవచ్చు. అయితే ఈ మూడమి సమయంలో గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు దూర ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం లేదా రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి. ముఖ్యంగా ఈ శుక్రమూఢమి ఉన్నన్ని రోజులు అంటే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు వరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా శుక్రమంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సుం శుక్రాయ నమః. ఈ శుక్ల మంత్రాన్ని శుక్ర మంత్రాన్ని చదివితే గ్రహాల ప్రభావం మన పైన పడకుండా ఉంటుంది. ఇక వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు వరకు శుక్రమూఢమి ఉంది. అసలు ఈ శుక్రమూఢమి అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూఢం సమయంలో శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. శుక్రగ్రహం బలంగానే ఉంటేనే శుభకార్యాలు చేయడానికి మంచి రోజులు ఉంటాయి. కానీ ఎప్పుడైతే శుక్రగ్రహం బలహీనంగా ఉంటుందో ఆ సమయంలో ఏ పని చేసినా అసలు కలిసి రాదు. దీనినే శుక్రమూఢమి అని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.